హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నాకు ఒక సిస్టర్ అయితే అడిగిందనమాట, మన సబ్స్క్రైబరే. ఇంకా చూపిస్తాను చూడండి, సింపుల్గా ఈజీగా ఎలా వేసుకోవాలన్నది చూపిస్తాను. నేను ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ చేసేసాను, గంపెట్టి జాయింట్ చేసేసానండి ఫ్రంట్ బ్యాక్. మనకి ఇలా గంపెట్టి జాయింట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది ఇంకొంచెం తొందరగా అవుతుంది. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. నేను గంపెట్టి అతికించాను కానీ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి పెట్టలేదనమాట. ఇంకా ఇప్పుడు కుట్టేటప్పుడు కట్ చేసుకుందామని ఫస్ట్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంటుంది కదా, నేను టూ సైడ్స్ ఎలా కట్ చేశాను, సారీ ఎలా వేసాను డాట్స్ అనేది చూపిస్తాను. రెండు మెథడ్లో చూపించాను అనమాట. అంటే మన క్లాత్ సన్నగా వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలి, మామూలుగా అయితే ఎలా వేసుకోవాలి అనేది రెండు రకాలుగా చూపించాను. కొన్ని క్లాత్లు ఎలా అంటే మరి సన్నగా ఉంటాయి, జారి జారిపోతుంటాయి అనమాట. కుట్టేటప్పుడు మనం డాట్స్ వేసినా కూడా లోపల లైనింగ్కి స్టిచ్ బాగానే పడుతుంది, మెయిన్ క్లాత్ లూజ్ అయిపోతుంది, పైకి వెళ్ళిపోయి సగం మాత్రమే వస్తుందన్నమాట. దాంట్లో వచ్చి మొత్తం లూజ్ వచ్చేసి ఫ్రంట్లో ముడతలు వచ్చేసి కొంతమంది కస్టమర్స్ కంప్లైంట్ చేస్తుంటారనమాట, లైనింగ్ బాగానే ఉంది పై క్లాత్ ఎక్కువగా లేసినట్టుగా ఉందని చెప్పేసి. అలా కాకుండా ఎలా వేసుకోవాలనేది రెండు రకాలుగా మీకు ఈరోజు అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను రెండు ఫ్రంట్ పార్ట్లు నీట్గా కటింగ్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక సైడ్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పైన షోల్డర్ దగ్గర ఇలా సమానంగా మర్చేసుకోవాలి, కింద కూడా ఇలా స్ట్రైట్గా మర్చుకోవాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా ఇలా మర్చేసుకొని రెండు సమానంగా పట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా సమానంగా పట్టేసుకొని కింద కూడా మనకు స్ట్రైట్గా ఇలా పట్టేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా పట్టుకున్నానో ఇలా పట్టుకొని ఈ రెండు ఇలా సమానంగా పట్టేసుకుంటే కొంచెం హెచ్చుతగ్గులుగా వస్తుంది, దాన్ని సెర్చ్ చేసుకోండి, సమానంగా చేసుకోండి. హెచ్చుతగ్గులు పెట్టి అలాగే వేయకూడదు, సమానంగా చేసేసుకొని మీరు ఎంత డాట్ వెడల్పు పెట్టాలనుకుంటున్నారు, ఎంత పొడవు పెట్టాలనుకుంటున్నారు అనేది సైజ్ బ్లౌజ్లో తీసుకోండి. నేనైతే 2.25 ఇంచుల వెడల్పు అండి, అంటే దగ్గర దగ్గర 2.5 ఇంచుల వెడల్పు అనమాట డాటు. నేను 1.25 ఇంచు వెడల్పు పట్టేసుకున్నాను మడత పైన. పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవు సరిపోతుంది. స్ట్రెయిట్గా ఇలా తీసేయాలి కుట్టు. మనకు మెయిన్ డాట్ వచ్చేసింది. అంటే మరీ షార్ప్గా కాదు, మరీ ఫ్లాట్గా కాదనమాట. ఈ సైజ్కి ఒక మాదిరిగా ఉండాలి. అదేవిధంగా వేసాను చూడండి, మెయిన్ డాట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ సైడ్ వచ్చేసి చూడండి, ఈ ఉక్స్ పట్టి మిడిల్కి మర్చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మర్చేసుకున్న తర్వాత నెక్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి, ఎందుకంటే మనం నెక్ కుట్టినప్పుడు అది కుట్లలోకి వెళ్తుందనమాట. ఇది కూడా పాదమందం ఖర్చుతో పొడవు వచ్చేసి సేమ్ 2.5 ఇంచుల పొడవు వేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి arm round side వచ్చేసి మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని పట్టేసుకుంటే ఆర్మ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఇలా ఈజీగా చూసారు కదా ఎలా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది. దాన్ని వేసేసుకోవడమే. ఇది వచ్చేసి సుమారుగా మన మెయిన్ డాట్కి దీనికి గ్యాప్ అనేది 1.5 ఇంచు లేదా 2 ఇంచుల గ్యాప్ ఉండాలి. అంటే చెస్ట్ అనేది షార్ప్గా కావాలనుకుంటే కొంచెం గ్యాప్ అనేది తక్కువగా ఉండాలి, లేదు కొంచెం ఫ్లాట్గా కావాలనుకుంటే ఈ డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా ఉండాలి. నాకు ఓ మాదిరిగా ఉంటే సరిపోతుందని నేను ఈ విధంగా వేసేసుకున్నాను చూడండి. నేను ఎలాంటి కింద ప్యాడ్స్ కానీ ఏమీ పెట్టలేదన్నమాట. కొంతమంది ఏంటంటే కప్స్ పెడతారు, కప్స్ పెట్టి చూపిస్తారు చూడండి ఇంత నీట్గా వచ్చిందో అని చెప్పేసి. నేను ఏమీ పెట్టలేదు, సన్నటి క్లాత్ ఎలా నిల్చుండిపోయిందో చూడండి డాట్, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మెథడ్ చూపిస్తాను మీకు. మరి ఇదంటే కొంచెం మామూలు క్లాతే, మరీ సన్నగా వచ్చిన ఇలా పట్టుకున్నప్పుడు పై క్లాత్ బాగానే వస్తుంది, అంటే లైనింగ్ క్లాత్ బాగానే వస్తుంది. కానీ లోపల వైపున మన శారీలో క్లాత్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా మర్చేసుకొని నేను గట్టిగా రఫ్ ఇచ్చేస్తే లోపల వైపు ఒక లైన్ పడిపోతుంది కదా, పై వైపున కూడా ఆ లైన్ మార్కింగ్ పెట్టేసుకొని మీరు ఎంత పొడవు డాట్ వేసుకోవాలనుకుంటున్నారో ఆ డాట్ అంత పొడవు ఫస్ట్ అయితే స్టిచ్ వేయాలని. నాకు కరెంట్ పోయింది అందుకని మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ ఎలా వేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా మళ్ళీ మీకు చూపిస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా ఇలా మర్చేసుకొని చూడండి, ఉల్టా అయినా మర్చుకోండి సీదా అయినా మర్చుకొని నేనైతే డైరెక్ట్గా వేస్తున్నాను. మీరైతే మార్కర్తో మార్కింగ్ పెట్టుకోండి ఇక్కడ ఫోల్డింగ్ చేసిన దగ్గర. ఇక్కడ ఇప్పుడు నేను పాదం కింద పెడుతున్నాను కదా, అక్కడ మార్కింగ్ చేసుకొని మీరు డాట్ పొడవు ఎంత వేయాలనుకుంటున్నారో దానికంటే ఒక పావించు కిందకి కుట్టు వేసి మళ్ళీ తీసేయండి. అదే కుట్టు మీద మళ్ళీ కుట్టు వేస్తూ రండి. తర్వాత వచ్చేసి ఉక్సు సైడ్. మీకు ఎందుకు ఇది చెప్తున్నానంటే సన్నటి క్లాత్లు ఉన్నప్పుడు ఇలా వేయడం వల్ల పై క్లాత్ అనేది లూజ్ రాకుండా ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా నీట్గా బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. చూడండి, నేను మెయిన్ డాట్ కోసం కుట్టు వేసేసాను కదా, ఇప్పుడు వచ్చేసి ఉక్సు సైడ్ కూడా వేసి పెడుతున్నాను చూడండి. ఉక్సు సైడ్ కూడా ఇలా మిడిల్కి మర్చేసుకొని నెక్ వైపు ఒక పావించు పైకి పెట్టేసుకోవాలి. ఆ మిడిల్లో ఎంత పొడవు వేయాలనుకుంటే దానికంటే ఒక పావించు ముందుకే తీసేయాలన్నమాట. కుట్టు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ వేసిన తర్వాత నేను ఆర్మ్ రౌండ్ సైడ్ చూపిస్తాను మీకు. ఇప్పుడు కుట్టాం కదా, అది మిడిల్కి చేసుకొని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పట్టుకొని మీరు ఎంత వెడల్పు వేయాలనుకుంటే అంత వెడల్పు పెట్టేసుకొని కుట్టు వేసుకోవడమే. చూడండి, నాకు 2.5 ఇంచులు రావాలి కదా, నేను 1.25 ఇంచు గ్యాప్తో వేశాను. ఉక్సు సైడ్ వచ్చేసి పాదం మందం ఖర్చుతో, పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఇలా కుట్టు వేసి వేసుకోవడం వల్ల మీకు పైన శారీలో క్లాత్ అనేది జారినట్టు కాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ ముడతలు లేకుండా వస్తుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ సైడ్ చూడండి, నేను చూసుకున్నాను కదా డాట్ ఎక్కడికి వస్తుందని. ఆ విధంగా ఒకసారి మెయిన్ డాట్ని వేసిన తర్వాత ఆమ్ రౌండ్ సైడ్ డాట్ చూసుకొని అక్కడ కూడా ఇలా ఒక కుట్టు అనేది వేసేసి ఆ కుట్టు అనేది ఇలా ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని దాన్ని మిడిల్ మనం వేసిన కుట్టు కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా వేసేసుకుంటే ఎంతటి సన్నటి క్లాత్ అయినా కూడా మీకు ఇంకా ఫ్రంట్లో ముడతలు అనేది ఉండదన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను ఒకటి ఒక విధంగా వేసి చూపించాను, ఒకటి ఒక విధంగా వేసి చూపించినా కూడా రెండు సేమ్గా వచ్చాయి చూడండి. ఇలా వేసుకుంటే మీకు ఎలాంటి బ్లౌజులైనా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఎలాంటి కప్స్ పెట్టలేదు, మీకు అదే వేలుతో ఇలా అని చూపిస్తున్నాను అనమాట. సన్నటి క్లాత్ అయినా మనకు కరెక్ట్గా షేప్ అనేది నిలబడిపోతుంది అనమాట ఈ విధంగా వేసుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు నచ్చి ఉంటే చిన్న కామెంట్ కూడా చేసి వెళ్ళండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.